KK9 news కి స్వాగతం. హనుమకొండ జిల్లా కలెక్టరేట్ వద్ద మహిళా సంఘాలు ఆందోళన చేపట్టారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని సిరి గ్రామైక్య సంఘ సభ్యులు శ్రీనిధి సంస్థ నుంచి 25 సంఘాల రుణాలు పొందాయి. అయితే ఇటు రుణాలకు నెలవారీ చెల్లింపులను సిరి గ్రామైక్య సంఘంలో వివోఏగా పనిచేస్తున్న పుట్టా పద్మకు చెల్లిస్తున్నారు. సభ్యులు చెల్లించిన పైసలను బ్యాంకులో వేయకుండా సొంత అవసరాలకు వాడుకుంటుంది అని మహిళా సంఘం సభ్యులు ఆరోపించారు. సుమారు 15 లక్షల రూపాయల రుణం వాడుకుంది అని సభ్యులు తెలిపారు.
అందరూ పని చేసుకునే కట్టుకునే ఫ్యామిలీస్ మేడం, అందరూ పని చేసుకునే వాళ్ళే మేడం.
మాకు న్యాయం చేయాలి అని కోరుతూ హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకు వినతిపత్రం అందజేశారు. ఆమెపై చర్యలు తీసుకోవాలి అని కోరారు.
అంటే ఒక నెల కట్టకుండా మరుసటి నెల కట్టినప్పుడు కూడా 500 ఫైన్. ఎస్హెచ్జి లీడర్ల పైన తను లీగల్ నోటీస్, తనకి ఎలాంటి ఏదైనా తన ఆస్తి ఎలాంటి నష్టమైనా మీరే బాధ్యులు అనేసి మా అధికారులు వస్తే తప్ప మేము చర్య తీసుకోలేము అనేసి మాకు వాళ్ళు చెప్పి తిరిగి పంపించేశారు మేడం. మీ దగ్గర మాకు లేదు మేడం, ఆమెనే ఉంది మేడం. మాకు డబ్బులు ఆమె కట్టాలి కదా మేడం ఫస్ట్.
ఏయ్ రాజు, రాజన్న, అరే అవినాష్, అవినాష్, అవినాష్ జర
భయ్యా అటు అటు.
అరే బాగా.
3 రోజులు ఇప్పుడు తను మేడం. రిపోర్ట్ అడిగితే అంటారు మేడం, అంటారు మేడం ఫోన్ చేసిన గ్రీవెన్స్ పెడతాను మేడం ఫోన్ చేసిన. సరే బాబాయ్ వస్తా.
వారం రోజులు కాబట్టి ఏమన్నా.
హెచ్హెచ్జి మెంబర్లము మేమందరం వివో నుండి శ్రీనిధి లోన్లు పొంది ఉన్నాము, రుణాలు పొంది ఉన్నాము. ఆ రుణాల చెల్లింపు ఎలా అంటే మేము వివోలో 19వ తారీఖు మీటింగ్ ఉంటుంది మాకు. ఆ మీటింగ్లో చెల్లింపులు చేసేవాళ్ళం. ఆ చెల్లింపులలో ఏమైంది అంటే అవి మా వివోకి అంటే శ్రీనిధి ఖాతాకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు. ట్రాన్స్ఫర్ అవ్వకపోవడం వల్ల వివో ఎన్పిఏ రావడం జరిగింది. దాంతో సభ్యులందరము అంటే వివోలో ఉన్న ఆల్ మెంబర్స్ అందరం కలిపి ఆడిట్ పెట్టుకోవాలని మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో ఏమైందంటే ఆ ఆడిట్లో ఒక 13 లక్షల చిల్లర తేడా వచ్చింది శ్రీనిధి డబ్బులు. 4 లక్షల చిల్లర పావుల వడ్డీలు విఎల్ఆర్ గవర్నమెంట్ మాకు తిరిగి ఇచ్చే డబ్బులు తేడా వచ్చింది. ఆ డబ్బులను వివోఏ పద్మ గారు తన సొంత ఖర్చులకు నేను వాడుకున్నాను, నేను తిరిగి వివోకి చెల్లించేస్తాను అని చెప్పేసి మాకు తీర్మానం రాసిచ్చారు. తీర్మానం రాసిచ్చిన తర్వాత మళ్ళీ మా వివోలో ఉన్న నలుగురు లీడర్లు అంటే తనే మాకు కమిటీ చేసి మమ్మల్ని ఆడిట్లో కూర్చోబెట్టిన ఆమెనే మళ్ళీ మా నలుగురు లీడర్ల పైన ప్లస్ నలుగురు అధికారుల పైన, ముగ్గురు అధికారుల పైన, నలుగురు సభ్యుల ఎస్హెచ్జి లీడర్ల పైన మాకు లీగల్ నోటీసులు జారీ చేసింది. దానివల్ల మాకు ఆమె మరి డబ్బులు కట్టడం లేదు, ఏం చెప్పడం లేదు. మళ్ళీ మాకు ఒప్పుకున్న తర్వాత కూడా లీగల్ నోటీసులు ఇవ్వడం ఏందనేసి మేము కలెక్టర్ తోటి చెప్పుకుందామని ఇక్కడ వరకు వచ్చినాం.
అంటే పోలీస్ స్టేషన్
స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్తే స్టేషన్లో ఏమన్నారంటే మీ పై అధికారులు వస్తేనే మేము పట్టించుకుంటాం, మీ పై అధికారులు రావాలనేసి వాళ్ళు మమ్మల్ని తిరిగి పంపించేశారు స్టేషన్కి వెళ్తే. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము.
మీ పేరమ్మా?
నా పేరు కల్పన.
కూడా ఉంటుంది దాంట్లో.
ఒక మెంబర్ని కమిటీ మెంబర్లు ఈ సినిమాలో రికవరీ కోసమని సిఏ వివోఏనే మమ్మల్ని కమిటీ మెంబర్లుగా నిర్ణయించింది. లెక్కలు జరిగే సమక్షంలో మమ్మల్ని అందరినీ కూర్చొని మీరే చేయండి లెక్కలు ప్రతిదీ అని బుక్ ఎవిడెన్స్ తోటే లెక్కలు చేసినాము. దాంట్లో వచ్చిన లెక్కలు ఒప్పుకొని కడతా అని చెప్పింది. మళ్ళీ మాకు లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మేమందరం కష్టపడి కూలీ చేసి కట్టుకునే మెంబర్లం మేమందరం. అలాంటి డబ్బులు ఆమె స్వాహా చేసి మళ్ళీ తిరుగు మా మీదనే లీగల్ నోటీసులు పంపించడం జరిగింది.
అంటే ఎంత డబ్బులు తీసుకున్నది, ఎంత ఆడిట్ ఎంత తేలింది?
ఆడిట్లో 13 లక్షల చేంజ్ తేలింది. పావుల వడ్డీలు అంటే 2021లో మాకు 12 లక్షలు వచ్చినాయి. వస్తే ఒక 9 లక్షల వరకే, 9 లక్షలు 8 లక్షల చిల్లర ఇచ్చింది అమౌంట్. ఇంకా 4 లక్షల డబ్బులు ఇవ్వాలి. ఇంకా పావుల వడ్డీలు ఇంకా సంఘాలకు ఇవ్వలేదు అన్నట్టు. అవి ఇవి మొత్తం అమౌంట్ 17 లక్షల అమౌంట్ ఇవ్వాలి ఆమె. ఇంకా 2 సంఘాల అమౌంట్ ఇంకా ఆమె నా సొంత డబ్బులే నేను ఇస్తాను అని ఆ 2 సంఘాలు కూడా ఒప్పుకున్నది. ఒప్పుకొని మళ్ళీ మాకు లీగల్ నోటీసులు పంపించింది.
ఎవరా వివో?
సిరి వివో.
ఏం పేరు?
పద్మ, పుట్ట పద్మ.